అదే సెంటిమెంట్లో కొట్టుకుపోయారు. అయితే రేవంత్ రెడ్డి గారు పేద గొప్ప సెంటిమెంట్ పట్టుకొని ఏదో చేద్దామని చెప్పి బహుశా రాహుల్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకున్నట్టున్నారు. వీళ్ళు సొంతంగా ఎంత విలాసవంతమైన జీవితం గడుపుతారు, వాళ్ళు ఎంతమందికి దానాలు ధర్మాలు చేస్తున్నారో అందరికీ తెలుసు. కానీ కేవలం ఒక వ్యక్తి మీద ఇలాగ కక్ష కట్టడం, అది కూడా దేశానికి ప్రపంచానికి గుర్తింపు, తెలుగు వారికి గుర్తింపు తెచ్చిన అల్లు అర్జున్ గారి మీద ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను ఒక పార్టీ తరపున జనరల్ సెక్రటరీగానో లేకపోతే ఎవరి తరపున నేను మాట్లాడడంలా, నిజంగా పేదవారి తరపున మాట్లాడేటట్టయితే రేవంత్ రెడ్డి గారు సభలో, శాసనసభలో మనకి రోజు 22 మంది చనిపోతున్నారు ట్రాఫిక్ యాక్సిడెంట్లో, రేపు నుంచి ఒక్కడు కూడా చనిపోవడానికి వీలు లేదని దాని మీద చర్చ పెట్టి ఉండాలి. లేదు. నెక్స్ట్ ఆ థియేటర్లో తొక్కిసలాటలో చనిపోతే దాని మీద ఇన్వెస్టిగేట్ చేస్తున్న హోంమంత్రి కానీ డీజీపీ కానీ అక్కడి నుంచి స్టేట్ ఎస్హెచ్ఓ వరకు తమ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పుడు వరకు ఎంతమంది నిర్లక్ష్యం వల్ల చనిపోతున్నారు, డైరెక్ట్ గా motor cycle accident, lorry accident, truck యాక్సిడెంట్లో వాళ్ళు ఎంతమందితో మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, మీకు ఇన్సూరెన్స్ వస్తుంది పోవయ్యా అని చెప్తున్నారు. అంతే తప్ప మీరేం చేశారు? యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోతే మహా ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఒక 5 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇస్తున్నారు. కానీ పెద్ద పెద్ద మాటలు, అవసరం లేని మాటలు, అనవసరమైన మాటలు మాట్లాడుతూ అసలు మొత్తం ఈ ఇండస్ట్రీ వాళ్ళు చేస్తున్నది ఎంత తప్పు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే యాటిట్యూడ్తో ఉన్నారు. ఇదే యాటిట్యూడ్తో ఉండి అసలు సినిమాని 5 రూపాయలకి చూపిస్తాను, నా ఇష్టం వచ్చిన రేటుకి టికెట్లు అమ్మాలని చెప్పి ప్రొడ్యూసర్. ఇప్పుడు కూడా ఒక చట్టం ఒకటి ఉంది, రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం ప్రకారంగా ఎవరైనా ఒక వస్తువు తయారు చేస్తే ఆ వస్తువు రేటుకి ధర నిర్ణయించుకునే హక్కు ఆయనకు ఉంటుంది. ఆ ధర నిర్ణయించుకునే హక్కు ఉంటుంది. ఇష్టమైతే వెళ్తారు, ఇష్టం లేకపోతే వెళ్ళరు సినిమాకి. అంతే తప్ప అదేమైనా నిర్బంధంగా ప్రతి ఒక్కరు చూడాలనా? ఆ ప్రజల తాలూకా కోరికలు ఎన్కాష్ చేసుకున్నారు, మీరు ఎన్కాష్ చేసుకోవడం లేదా? మీ విస్కీ ఎంత రేటుకి అమ్ముతున్నారు, ఎంత రేటుకి తయారవుతుంది? 100 రూపాయలు తయారయ్యే విస్కీ 1000 రూపాయలు అమ్ముతున్నారు. అందులో డబ్బు సగం మీరు తింటున్నారు, సగం తయారు చేసిన వాళ్ళు తింటున్నారు, సగం అమ్ముకున్న వాళ్ళు తింటున్నారు. ఏం పేదలను ఎవరు దోచుకోవడం లేదు. అలాగే విస్కీ అంటే కనీసం బానిసత్వం. ఈ సినిమా కొద్ది రోజులు పోతే టీవీలో ఫ్రీగా కనబడుతుంది.